Hello friends, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. అండ్ మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. అండ్ ఈరోజు మన రెసిపీ వచ్చేసి chicken biryani అండి. నాన్ వెజిటేరియన్స్లో chicken biryani అంటే నచ్చని వాళ్ళు ఎవరూ ఉండరు కదండి. అందరికీ చాలా ఇష్టంగా ఉంటుంది. అండ్ అది మన ఇంట్లో చేసుకుని తింటే ఆ కిక్కే వేరండి. కాకపోతే chicken biryani తినడం కన్నా వండడం చాలా కష్టం కాబట్టి ఆ వండేదేదో ఎందుకులే అని చెప్పి అందరూ బయటికి వెళ్ళి హోటల్స్లో తినేసి వస్తూ ఉంటారు కదా. సేమ్ ఇలాగని చేశారంటే మీరు పక్కా హోటల్లో ఎలా అంటే అలాగే ఉంటుందండి టేస్ట్ అనేది. ఇలా నేను చూపిస్తున్న విధంగా మీరు కానీ చేసి తిన్నారంటే ఖచ్చితంగా ఇంకోసారి హోటల్ అనే మాట ఎత్తరనమాట. అండ్ లేట్ చేయకుండా మనం ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాం. దీనికైతే మసాలా అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. దానికి డైరెక్ట్గా మిక్సీ జార్లోకి కొంచెం పుదీనా, దాంట్లోకే కొంచెం కొత్తిమీర నీట్గా వాటర్లో అయితే కడిగేసుకొని వేసేసుకోవాలండి. దీంట్లోకి ఒక 2 తెల్లగడ్డలు అయితే నీట్గా ఒలిచేసుకొని వేసేసుకోవాలి. అండ్ కొంచెం అల్లం ముక్క కూడా చిన్న చిన్న పీసులుగా కట్ చేసేసుకొని మనం మిక్సీ జార్లోకి అయితే వేసేసుకోవాలి. ఈ మసాలా ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తారండి. ఇలాగని ట్రై చేశారంటే మీకు ఖచ్చితంగా biryani అనేది మంచి టేస్ట్ అయితే వస్తుంది. అండ్ దీంట్లోకి ఒక 2 ఆనియన్, ఇంకా ఒక 3-4 టమోటాలు అయితే వేసేసి, ఇంకా చెక్క మొగ్గ, కొంచెం ఏలక్కి, కొన్ని మిరియాలు, కొంచెం జీలకర్ర, ఒక biryani ఆకు, కొంచెం జాపత్రి అయితే మిక్సీ జార్లోకి అయితే వేసేసుకొని దీంట్లోకి కొన్ని ధనియాలు కూడా యాడ్ చేసుకోవాలండి. మీరు కావాలంటే ధనియాల పొడి కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను కాకపోతే అన్నీ మిక్సీ జార్కే వేసేస్తున్నాను కాబట్టి అన్నీ ఇలాగా పచ్చివి అయితే వేసేస్తున్నాను. అవి కొంచెం వాటర్ వేసేసి మెత్తగా గ్రైండ్ చేసుకొని ఒక 4 పచ్చిమిర్చి కూడా యాడ్ చేసి కొంచెం వాటర్ వేసుకొని మెత్తని పేస్ట్లా అయితే చేసుకోవాలి. ఇప్పుడు దాన్ని పక్కన పెట్టేసి చికెన్ అయితే నీట్గా కడిగి పెట్టుకోవాలండి. మనకు biryani కాబట్టి కొంచెం పెద్ద పీసులు అయితేనే బాగుంటుంది. అండ్ లెగ్ పీసులు ఉంటే ఆ biryani అసలు చూడడానికి తినడానికి కూడా చాలా బాగుంటుంది కాబట్టి లెగ్ పీసులతో పాటు తీసుకొని దీంట్లోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని అయితే యాడ్ చేసేసి దానికి సరిపడినంత ఉప్పు, ఇంకా కొంచెం పసుపు కూడా యాడ్ చేసేసుకొని దాంట్లోకి మనకు సరిపడినంత కారం అయితే యాడ్ చేసుకోవాలండి. ఈ మసాలాలన్నీ ఇలాగ చికెన్కి కానీ పట్టించామంటే మనకు biryani లోని చికెన్ పీసెస్ చప్పగా కాకుండా స్పైసీగా టేస్టీగా అయితే తయారవుతాయి. దీంట్లోకి లాస్ట్ అండ్ ఫైనల్ టిప్గా మనము ఆచి చికెన్ మసాలా కానీ biryani మసాలా కానీ ఏదున్నా కూడా ఇలాగ దీంట్లోకే వేసేసుకున్నామంటే మనకి లెగ్ పీస్లు చికెన్ పీస్లు అనేవి మంచిగా మసాలాతో బాగా ఉంటాయండి తినడానికి. అలాగ వేసేసి నీట్గా మొత్తం అయితే కలిపేసుకోవాలి. కొంచెం మసాజ్ చేస్తున్నట్టు మొత్తం పీసెస్కంతా మసాలా అయితే పట్టేలాగైతే మనం నీట్గా కలిపేసుకోవాలి. అండ్ ఈ లెగ్ పీసులకైతే అక్కడక్కడ ఘాట్లు పెట్టుకోవాలండి. ఎందుకంటే మామూలు పీసెస్కి అయితే మొత్తం ఉడికిపోతుంది. లెగ్ పీసెస్ కొంచెం కండ కాబట్టి మనకి మసాలా అంతా ఆ ఘాట్లలో నుంచి వెళ్ళి లెగ్ పీసులు అనేవి మంచి టేస్ట్ వస్తాయి కాబట్టి ఘాట్లు పెట్టుకొని మసాలానంతా నీట్గా అయితే కలిపేసుకోవాలి. ఫైనల్గా కొంచెం గడ్డ పెరుగునైతే యాడ్ చేయాలండి. ఇలా పెరుగు యాడ్ చేయడం వల్ల మన చికెన్ పీసెస్ అనేవి మంచిగా టేస్టీగా అయితే తయారవుతాయి. అండ్ చికెన్ మసాలా కానీ biryani మసాలా కానీ ఒక 2 స్పూన్స్ యాడ్ చేస్తే సరిపోతుందండి, జస్ట్ ఫ్లేవర్ కోసమే. అండ్ మనకి బయట దొరికే biryani లాగే రావాలంటే ఈ కొన్ని టిప్స్ ఫాలో అయితే మనకి సేమ్ యాజ్ టీజ్గా ఎలాంటి టేస్టింగ్ సాల్ట్లు, ఎలాంటి బ్లాక్ సాల్ట్లు ఇవేం లేని chicken biryani అయితే మనం ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చండి. ఫైనల్గా దీంట్లోకి పచ్చి కరివేపాకు కూడా కొంచెం వేసేసి నీట్గా కలిపేసుకొని మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం పోపుకైతే పెట్టేసుకుందామండి. అంటే ఇంకా chicken biryani అయితే స్టార్ట్ చేసేద్దాం. ఇదైతే నేను కుక్కర్లో చేస్తున్నానండి. మీరు కావాలంటే ఏదన్నా దబర్లో అయినా లేకపోతే వేరే పాత్రలో అయినా చేసుకోవచ్చు. నేను దాంట్లోకి సరిపడినంత ఆయిల్ అయితే వేసేసి కొంచెం నెయ్యి, కొన్ని జీలకర్ర, దానికి సన్నగా పొడుగ్గా తరిగిన ఉల్లిపాయలు కూడా వేసేసి మంచిగా వేయించేస్తున్నానండి. ఇవి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే వేయించుకోవాలి. ఇవి పక్కనైనా తీసి పెట్టుకోవచ్చు ఫైనల్గా యాడ్ చేసుకోవడానికి, లేకపోతే ఇలాగైనా చేసేసేయచ్చు అనమాట. నేనైతే ఇలాగ చేస్తున్నాను, కానీ టేస్ట్ మాత్రం ఎక్సలెంట్గా వచ్చింది. అండ్ దీంట్లోకే ఒక 4 టమోటాలు అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని వేసేసుకొని కొంతసేపు అయితే వేయించేసుకున్నానండి. టమోటా ఆనియన్ కొంచెం వేగిన తర్వాత ఈ నానబెట్టుకున్న అంటే మ్యారినేట్ చేసుకున్న చికెన్ పీసెస్ అన్నీ కూడా వేసేసి నీట్గా అయితే కలిపేసుకోవాలి. కొంచెం అయితే ఈ పచ్చివాసన పోయే వరకు అయితే వేయించుకోవాలన్నమాట. అంటే మూత పెట్టుకోకుండానే కొంతసేపు అయితే ఆయిల్లోనే మగ్గనివ్వాలి. అప్పుడే మనకు చికెన్లో నుంచి నీచు వాసన రాకుండా మనకు టేస్ట్ అనేది బాగా వస్తుందన్నమాట. ఎప్పుడు కూడా చికెన్ వేసిన తర్వాత మనం మూత అనేది పెట్టుకోకుండా వేయించుకున్నట్లయితే మనకు చికెన్ అనేది మంచి టేస్ట్తో ఎగుటు కొట్టకుండా తినొచ్చండి. అలాగని చెప్పి కొంతసేపు అయితే వేయించేసుకోవాలి. తర్వాత కొంచెం ఒక 5 నిమిషాలు ప్లేట్ పెట్టేసి కొంచెం వేగేలాగా చూసుకోవాలన్నమాట. చికెన్ ఒక 50% ఉడికిన తర్వాత ప్లేట్ తీసేసి దాంట్లోకి సరిపడినన్ని వాటర్ అయితే వేసుకోవాలండి. నేనైతే బాస్మతి బియ్యం వేస్తున్నాను. అంటే 1 గ్లాస్ బాస్మతి బియ్యంకి 1.5 గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేస్తున్నానండి. అలాగా నేను 6 గ్లాసెస్ బియ్యానికి 9 గ్లాసెస్ వాటర్ అయితే యాడ్ చేశానన్నమాట. ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ ముందే మనం బాస్మతి బియ్యం అయితే నానబెట్టుకొని పెట్టుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా స్టార్ట్ చేసే ముందే, అప్పుడు ఈజీగా అయితే తయారైపోతుందండి. నీట్గా ఎక్కువ దాన్ని నలుపుకోకుండా కడుక్కోవాలండి, లేకపోతే బాస్మతి బియ్యం అనేవి విరిగిపోతాయి. మనం వాటిని కొంచెం సుతిమెత్తంగా కడగాలన్నమాట, లేకపోతే అలిగన్నీ నలిగిపోతాయి. సో నీట్గా కడిగేసుకున్న రైస్ని అయితే ఇలాగా మరుగుతున్న వాటర్లో అయితే యాడ్ చేసేసుకోవాలండి. దీంట్లోకి సరిపడినంత ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలి. అంటే నేను ఇందాక మసాలాలోనే యాడ్ చేస్తున్నాను, చూసుకొని ఇప్పుడు వాటర్లోకి అయితే యాడ్ చేసుకోవాలన్నమాట.
తర్వాత అడుగు నుంచి మొత్తం కలిసేలాగా నీట్గా అయితే కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత దీంట్లోకి కొంచెం పుదీనా ఆకులను అయితే యాడ్ చేసుకొని కొంచెం నిమ్మరసం అయితే యాడ్ చేయాలండి. మన biryani అనేది మంచి టేస్ట్ అయితే వచ్చేస్తుంది అనమాట. ఫైనల్లీ ఇది వచ్చి నేను కుక్కర్ విజిల్కి అయితే పెట్టేస్తున్నానండి. మీరు కావాలంటే ఆవిరికి ఉడికించుకునేలాగా దబర్లో అయితే మీరు పాత్రలోనే అలాగే మూత పెట్టేసి సిమ్లో పెట్టయితే ఉడికించేయచ్చు. నేనైతే ఇలాగా కుక్కర్లోనే పెట్టేస్తున్నానండి. ఇవి ఎలాగో బాస్మతి బియ్యం అంతా నానే కాబట్టి నేను ఒక విజిల్కి మాత్రమే పెట్టేస్తున్నాను. అండ్ ఎందుకంటే ఆల్రెడీ మనకు చికెన్ అనేది 50% ఉడికిపోయి ఉంటుంది. బాస్మతి బియ్యం కూడా నానబెట్టిన తర్వాత తొందరగానే ఉడికిపోతుంది కాబట్టి నేనైతే ఒక విజిల్కి పెట్టానండి. మనం ఎక్కువ విజిల్స్కి ఎక్కువ వాటర్స్ కానీ పెట్టామంటే ఈ అన్నం అంతా ఇలా మెతుకులుగా కాకుండా ముద్ద ముద్ద అయిపోతుంది. ముద్ద ముద్ద అయిపోతే biryani అనేది బాగుండదండి. సో ఇలాగైతే ఖచ్చితంగా ట్రై చేసేయండి. దీన్ని కానీ రైతాతో కానీ లేకపోతే ఏదైనా చికెన్ మసాలా కర్రీతో కానీ తినొచ్చు. ఇలా ప్లెయిన్గా తిన్నా కూడా చాలా బాగుంటుందండి. అండ్ మీకు ఎవరికైనా biryani అంటే ఇష్టం ఉంటే ఖచ్చితంగా మా వీడియోని లైక్ చేసేసి ఇలాగైతే ట్రై చేసేసి తినేయండి. అండ్ ఇంకా ఛానల్ కానీ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేసేసేయండి. ఇంతసేపు ఓపిక్గా biryani ప్రిపరేషన్ చూసినందుకు చాలా thanks అండి. అండ్ ఎంత కలర్ఫుల్గా వచ్చిందో కదా biryani అయితే, నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. వీడియోకి తీస్తున్నాను కదా ఎలా వస్తుందో అనుకున్నాను. ఒక పక్క వీడియో తీస్తూనే ఒక పక్క biryani చేస్తే చాలా అంటే చాలా టేస్టీగా వచ్చిందండి. నేను వీడియో తీయక ముందు కూడా నేను ఇంత టేస్టీగా అయితే చేయలేదు. మేమైతే చికెన్ మసాలా కర్రీలోకి ఇలాగైతే చేసుకున్నామండి. నిమ్మకాయ పిండుకొని కొంచెం ఆనియన్ వేసుకొని తింటే chicken biryani అయితే అద్దరిపోతుంది. సో మరిన్ని వీడియోస్తో మళ్ళీ వస్తాను. అంతవరకు బాయ్ బాయ్ ఫ్రెండ్స్.